ఏంటి సేట్జీ, ఇంకా కాస్త దగ్గరగా రండి.
ఇంతకు మించి దగ్గరకు రాను, చాలా డేంజర్.
తెలివిగా ఉన్నావయ్యా నువ్వు. ఏంటి సేట్జీ, పైసా ఆతా హై క్యా?
మన డబ్బు డబల్ అవుతుంది, కానీ మీ వాళ్ళు లోపలికి వెళితే వాళ్లకు ఏదైనా జరిగితే నేను జవాబుదారీ కాదు.
డబ్బు ఇస్తావు కదా.
మీ వాళ్ళు లోపలికెళ్ళి తిరిగొస్తే నేనే డబ్బులు మీకు ఇస్తాను.
సేట్ అంటే అలా ఉండాలి. తమ్ముడు, లోపలికెళ్ళి ఏంటో చూసిరా వెళ్ళు. రే బుజ్జిబాబు, అన్నకు తోడుగా వెళ్ళరా, వెళ్ళు.
ఈ నేసేస్తుందేమో, నేను చూసుకుంటాను.
రే రే రే, నువ్వు అనుకున్నట్టేం కాదురా, కుర్రాడు తెలివైనోడు. వెళ్ళరా వెళ్ళు.
వాడికి ఇన్సూరెన్స్ గనుక ఉంటే డబ్బు మీ ఇంటికే వస్తుంది.
క్యా గల్తీ బాత్ కర్తా హై బోనీ కపూర్ సాబ్, చోడ్ దో. వీడి వద్ద డబ్బు తీసుకునే లోపల నాకు జబ్బు ముదిరిపోయేలాగుందే.
అన్నా, మీ కంటికి మాత్రం ఎలా దయ్యం కనిపిస్తుందన్నా?
రే చతబొమ్మ, ప్రత్యేకమైన నితి రాశి నక్షత్రంలో పుట్టిన వారికి దయ్యాన్ని త్రీడీ సినిమాలో చూసేలా క్లియర్గా కనపడుతుంది.
లోపల ఉన్నది నార్మల్ దయ్యమా లేక టెర్రర్ దయ్యమా?
లోపలున్నది లారెన్స్ మాస్టర్ కాంచనా దైవా లేదా హాలీవుడ్ కాంజూరింగ్ దెయ్యమా అని నా ఆటని మొదలెడితేనేరా తెలుస్తుంది. Wait, let me smell. రెండు దెయ్యాలున్నాయి, దొంగ ప్రేమ జంటలు. చాలా సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నారు. ఓ, దొంగ రూంలో దొంగ చేష్టలా? ఈరోజు మీ అతన్ని నేను చేస్తాను చూడండి.
అసలేం కనిపించట్లేదు.
ఊరికి తెలిస్తే అవమానమని చనిపోయారు. ఇలా చూడు, మనిషికి ఒక హాఫ్, రెండు చికెన్ బిర్యానీ, ఫుల్ చికెన్ రెండు, రెండు మేక తల, రక్త వేపుడు, ఆరు గుడ్లు, ఇవన్నీ మీకు నేను పడతాను. తినేసి అలా వెళ్ళిపోవాలి. కాదు కూడదు అన్నారా, సేటుగా ఎవరినైనా తీసుకొస్తాడు. మీ ఇద్దరిని బాటిల్లో వేరువేరుగా పెట్టి సముద్రంలో పారేస్తారు. ఆ తర్వాత జన్మకి మీరు ఇద్దరు కలవలేరు. ఇంక మీ ఇష్టం. అర్థమైందా? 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 రే, నేను చెప్పిందల్లా వారితో చెప్పి రెడీ చేయి. నేను ఈ చోటుని మార్క్ చేసి వస్తాను.
ఎంత ఆదాయం లేకుండా ఈ సేటు ఎండలో మనతో నిల్చుంటాడురా.
ఏంటన్నా ఎక్కడ నిలబడ్డావు?
రేయ్, ఈ సేటు బయ్య గొడవ తట్టుకోలేకపోతున్నాడు రా. వీడి దయ్యాన్ని వదిలిస్తాడంటవా?
సోమండానికి అదైనా కాక
రా ఇక్కడికి.
దానికి పెట్టడానికి పెద్ద లిస్టే పెట్టుకున్నాడు. పదివేలు దాటుతుందనుకుంటా. అది కాక కమిషన్ కూడా.
ఇచ్చేద్దాంరా.
వాడి విద్యలన్నీ నేను నేర్చుకున్నాను. వాడిని పంపించేయండి, మనమే చేసేద్దాం.
అలా చేద్దామంటావా?
రేయ్ వస్తున్నాడు వస్తున్నాడు, రా తమ్ముడు.
లిస్ట్ చెప్పావా? అంతా రెడీ అయిందా?
లేదు లేదు, దానిలో చిన్న మార్పు జరిగింది.
యా. ఏంటి?
రాజస్థాన్లో సేటు ఇంట్లో ఏదో చావు తగలడిందట. అందువల్ల ఈ రోజు వద్దు, ఇంకో రోజు చేసుకుందామని అన్నారు. ఆ రోజు నువ్వు వస్తే బాగుంటుందయ్యా. రేయ్ తమ్ముడు, బజ్జీలు బోండాలు తినడానికి ఇరవై రూపాయలు ఇవ్వరా.
అంత పెద్ద అమౌంట్ అడిగితే నేను ఎక్కడికి వెళ్ళేది? ఇక్కడ చూడు, నువ్వు కావాలంటే ఒకటి చేయి, అకౌంట్లో రాసి పెట్టుకో, తర్వాత సెటిల్ చేద్దాం.
వస్తావుగా ఏరియా వైపు, అప్పుడు బాగా పడతాను.
వాడు వెళ్ళిపోతున్నాడు కదా, డబ్బులు ఇస్తాను, పాత సామాన్లు ఏమైనా కొని తీసుకురా.
అవన్నీ పెట్టడం పాత స్టైల్, కరెన్సీ పెట్టడమే కరెంట్ స్టైల్.
ఏమంటున్నావురా నువ్వు?
ఆకు మీద పదివేలు పెడితే దయ్యమా తీపోతుంది, మన సగం సగం పంచుకుందాం.
రేయ్ భలే తెలివైనోడు రా బుజ్జిబాబు. నీలాంటి తెలివైనోడు ఉంటే పెద్ద ధనవంతుడిని అయిపోతానురా నేను. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే జీపే చేసి పెడతానురా.
దయ్యానికే పేయా?
రేయ్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా?
వాడు కళ్ళు తిప్పి తిప్పి ఒక పర్ఫార్మెన్స్ చేశాడు చూడు, నీకన్నా ఒక ఎత్తు పైకెక్కి వేరే ఒక గెటప్ని వేసి వేరేలా అవుట్ చేద్దాం.
అలా చేద్దామంటావా? రా రా రా, ఆకును విప్పరా, డబ్బును పెట్టరా. రేయ్ మర్యాదగా చెప్తున్నా, ఇద్దరూ రండి, మీకోసం పంచిపెట్టిన మీ వాటా డబ్బును తీసుకొని పారిపోండి పారిపోండి.
ఇదిగో, ఇది నీ వంతు, ఇది నా వంతు.
ఏంట్రా శబ్దమేమీ లేదు? ఆ మోసగాడు మనల్ని దెబ్బతీశాడు అనుకుంటారా దయ్యం ఉందని?
అదే కదా ఒక ఐడియా.
తర్వాత పనేంట్రా?
ఉన్న డబ్బుని తీసి సగం సగం పంచి సేటు దగ్గర వెళ్ళి దెయ్యాన్ని తరిమేశామందాం.
చెప్పుతో కొడతా చేత్తనా కొడక, తీరా డబ్బు.
ఐడియా ఇచ్చిన నాకు వెయ్యేనా?
ఏంట్రా ఇది? ఏంట్రా రేడియో శబ్దం? ఇది ఆ రోజుల్లో పాత రేడియో శబ్దం అయ్యే ఉంటుందిరా, నాకు తెలుసురా.
ఏంటి రెచ్చిపోతుంది అన్నా?
రే రారా పారిపోదాం.
నేను వెళ్ళి బాటిల్ తీసుకొస్తా, నువ్వు పెర్ఫార్మెన్స్ చేయి, పెర్ఫార్మెన్స్ చేయి. బాటిల్లో దయ్యాన్ని వేసి సముద్రంలో వేసేద్దాం. మీరు పెర్ఫార్మెన్స్ చేయండి, పెర్ఫార్మెన్స్ చేయండి.
ఒంటరిగా ఉన్నాను అనుకోవద్దు.
దెయ్యం దగ్గర చచ్చేద్దాం. బయటకు వస్తాడా? వచ్చేసాడు, నేను వస్తాను బాస్. అన్నా ఏంటన్నా రేప్ సీన్లో నటించిన పాత హీరోయిన్లో బయట వచ్చారు?
సంతోషమేనా?
జాగ్రత్త అన్నా.
ఆ తమ్ముడు అడిగిన డబ్బు మనం ఇచ్చున్నామంటే వాడు దెయ్యాన్ని వదిలించుండేవాడు, సేటు వ్యవహారం కుదురుండేది కదరా.